Annamayya జిల్లా Valmikipuram Mandal Vitalam గ్రామ సమీపంలో శనివారం ఉదయం ఇద్దరు దుండగులు బైక్పై వచ్చి TDP ప్రచార రథంపై పెట్రోలు పోసి నిప్పంటించారు. వాహనం పూర్తిగా దెబ్బతింది. ఈ ఘటనలో డ్రైవర్కు గాయాలయ్యాయి. ఇదంతా వైకాపా నాయకుల పనే అంటున్న TDP నాయకులు. అయితే ఈ ఘటనకు సంబంధించి తమకు గాని తమ నాయకులకు గాని ఎటువంటి సంబంధం లేదని, అవసరమైతే తరిగొండలో సత్యప్రమాణం చేయటానికి మేము సిద్ధం, మీరు సిద్ధమా అంటూ పీలేరు నియోజకవర్గ వైకాపా అభ్యర్థి సవాల్ విసిరారు.
దీనిపైన ప్రజలు రేపు జరగబోయే ఎలక్షన్లో 13వ తేదీ తీర్పు ఇవ్వండి. మీరు మీ అమూల్యమైన ఓటును ఈ విధంగా అరాచకాలన్నీ చూడండి, దారుణంగా చూడండి.
చూడండి ఎంత దారుణమో చూడండి. పట్ట పగుల ఇదే ప్రజాస్వామ్యము, ఇదే ప్రజాస్వామ్యము.
పట్ట పగులు పెట్రోల్ వేసి కగ్గి పెడతా ఉన్నారు. ఇదేనా వాడు కాపాడేది? ఇదేనా?
పట్ట పగులు.
ఈ విధంగా చేస్తున్నారు చూడండి, చూడండి, చూడు.
నువ్వు బాధపడద్దు రాజు, మేము సార్ పాటలు పెట్టుకొని నిదానంగా వస్తా అంటే టూ వీలర్ లో ఇద్దరు వచ్చినారు.
ఏం బాబు, ఏం జరిగిందమ్మా? ఏం జరిగింది?
పెట్రోల్ కవర్ లో పోసుకొని పెట్రోల్ వేసి అగ్గిపుల్ల వేస్తానే ఇమ్మీడియట్ గా నా మీదకి వచ్చాయింది. నేను ఇట్లా పరిగెత్తి వాళ్ళు అట్లా బండిలో వెళ్ళిపోయినారు sir. Chintaparthi side
bike లో వచ్చినారా?
Splendor plus bike.
Splendor plus bike లో. చూడండి ఈ అరాచకాలు అన్నీ ఒకసారి చూడండి, ప్రజలందరూ చూడండి, గమనించండి.
చూడండి.
కాలమైంది. ఇది 100% 100కి 200% తప్పు. ప్రజాస్వామ్య దేశంలో ఇలాంటి జరగడము ఎవడో సహించారని నేరము, ఇది ఎవడు కూడా యాక్సెప్ట్ చేయకూడదు. కానీ అదేదో జరిగిపోయింది. మా అసలు చెప్తున్నా కదా, పోలీసుగా మాకు కూడా సిగ్గుసేటు ఇది పోలీసు ఉద్యోగం చేపట్టి. సో ఒకటి చెప్తున్నా, ఇమ్మీడియట్ గా కేసు మీరు ఇవ్వండి, రిజిస్టర్ చేస్తా. ఒక గంటలో ఆ చెత్త నా కొడుకులు ఏడన్నా కూడా అరెస్ట్ చేసి మీ ముందర
అగ్ని ప్రమాదంలో కాలిపోయిందని తెలిసింది. ఈ యొక్క సంఘటనను తీవ్రంగా నేను ఖండిస్తూ ఉన్నాను. ఈ సంఘటన జాతీయ రహదారి మీద ప్రతిరోజు ఆ రోడ్లో 100 వాహనాల రాకపోకలు చాలా ఉంటాయి. మరి జనం తిరిగాడేటువంటి రోడ్డు అది. మరి ఏ విధంగా జరిగింది, ఎట్ట జరిగింది అనే విషయం పైన పోలీస్ శాఖ వారు, డిపార్ట్మెంట్ వాళ్ళు దీన్ని సమగ్రంగా విచారణ చేయాలా, దర్యాప్తులో నిగ్గు తేల్చాల.
జరిగిన ఆ సంఘటన జరిగిన ఒక గంటకంతా Telugu Desam Party నాయకులు కార్యకర్తలు పోయి ఆ సంఘటనా స్థలానికి పోయి నానా యాగి చేసి రోడ్లో బైఠాయింపు చేసి ఇది వైఎస్ఆర్ పార్టీనే దీనికి కారణము, దీనికి శాసనసభ్యుడు ఎంపీ గారు మంత్రి గారే కారణం అని చెప్పి చెప్పడాన్ని తీవ్రంగా నేను దీన్ని ఖండిస్తూ ఉన్నాను. పోలీసులు విచారణ చేయకముందే, దీన్ని పూర్తి ఎంక్వైరీ చేయకముందే, అక్కడుండే ప్రజలను సాక్షులను విచారించకముందే ఇది వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు చేశారని చెప్పి ఎట్లా చెప్తారండి మీరు? అంటే మీరు చేసే చీప్ పాలిటిక్స్ ద్వారా సానుభూతి పొందాలని, ఓట్లు పొందాలని చెప్పి చేస్తున్నటువంటి ప్రయత్నంలో ఇది ఒక భాగమే కానీ వేరొకటి కాదని చెప్పి కూడా నేను తెలియజేస్తూ ఉంటాను. మరి Telugu Desam Party ఆయన శాసనసభ అభ్యర్థి మాట్లాడుతున్నాడు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి మొగతనం ఉంటే, Chintala Ramachandra Reddy కి మొగతనం ఉంటే, మిథున్ రెడ్డికి మొగతనం ఉంటే అని. మరి మాకు మొగతనం ఉందా లేదని రేపు మే 13వ తేదీ జరిగినటువంటి ఎన్నికల్లో ప్రజలు నిర్ణయిస్తారు, ప్రజలు దానికి సమాధానం చెప్తారు. మేము ఇప్పుడు కూడా మా కుటుంబము మేము 6 సార్లు ప్రత్యక్ష ఎన్నికల్లో గెలిచినాం. మా తండ్రి 2 సార్లు ప్రత్యక్ష ఎన్నికలు గెలిచినాడు, నేను 4 సార్లు గెలిచినాను. మా కుటుంబం ఎప్పుడు కూడా ఈ నియోజకవర్గంలో హింసాయుత ఘటనలకు మేము ఎప్పుడు ప్రేరేపించలా, ఎప్పుడూ ప్రోత్సహించలా. మా కుటుంబం ప్రోత్సహించిందా, మీ కుటుంబం ప్రోత్సహించిందా, సామాన్య ఓటర్లు అడిగితే చెప్తారు. మరి ఊరికే అభండాలు ఆరోపణలు చేయడం సబబు కాదు, కరెక్ట్ కాదు. ఎన్నికలు ఉన్నాయని చెప్పి, ఓట్లు దగ్గర ఉన్నాయని చెప్పి ఆయన విషయ పరిజ్ఞానం తక్కువ, ఆలోచన రాహిత్యంతో, అవగాహన రాహిత్యంతో ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. మరి ఎందుకంటే అక్కడ ఆ సంఘటన జరిగినప్పుడు డ్రైవర్ అక్కడ ఉన్నాడు. ఇదేమో అర్ధరాత్రి జరిగింది కాదు, ఇది అపరాధం జరిగింది కాదు, తెల్లవారుజామున ఏ 2 గంటలు 3 గంటలకు జరిగింది కాదు. పట్టపగలు వందలాది వాహనాలంతా కూడా ఇటు అటు తిరుగుతున్నటువంటి జాతీయ రహదారి అది. మరి జన సమ్మర్దం ఉన్నటువంటి రోడ్డు అది. పట్టపగలు ఆ జరిగినప్పుడు ఎట్ట జరిగింది, ఎందుకు జరిగింది, ఏ విధంగా జరిగింది అనేది విచారణలో తేలకముందే మీరు ఏ విధంగా చెప్తారండి వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు చేసినారని చెప్పి? మరి మేము పోలీస్ డిపార్ట్మెంట్ ఒకటే కోరుతున్నాం, మీరు విచారణ చేయండి, డ్రైవర్ ముందు విచారించండి. మీరు సీసీ ఫుటేజీలు తీసుకోండి. ఎందుకంటే చింతపర్తిలో సీసీ కెమెరాలు ఉన్నాయి, వాయిల్పాడులో సీసీ కెమెరాలు ఉన్నాయి. ఆ టైంలో ఆ టూ వీలర్స్ వాళ్ళు కానీ కార్లు కానీ ఎవరైనా సరే ఆ రోడ్లు ఎవరు ప్రయాణం చేశారని చెప్పి మీకు సీసీ ఫుటేజీలో లభిస్తుంది. అన్ని విషయాలు బయటకు వస్తాయి, ఇంత వివరాలంతా బయటకు వస్తాం. ఏమీ కాకముందే, ఏమీ తేలకముందే ఒక గంట వ్యవధిలోనే ఇది ఎంపీ గారికి సంబంధం ఉంది, ఎమ్మెల్యేకి సంబంధం ఉంది, మంత్రి గారికి సంబంధం ఉందని చెప్పి మాట్లాడడము మీ అజ్ఞానానికి, మీ ఆలోచన రాహిత్యానికి నిదర్శనం అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. మరి మీరు ఈ రాజకీయాలు చేసిన మాత్రాన మీకు ఓట్లు పడేది ఏమీ ఉండదు. ఓటర్లు నిర్ణయించుకుంటారు. మేము చేసినామా చేయలేదా, మేము తప్పు చేసినామా ఒప్పు చేసినామా, ఏం చేసినామా ఓటర్లు చెప్తారు, మీరు కాదు చెప్పేది. మీరేం న్యాయ నిర్ణేతలు కాదు, జడ్జీలు కాదు. రేపు 13వ తేదీ తెలుస్తుంది ఎవరికి ఏమి పరిస్థితి ఇట్లా. మరి మేము పోలీసు ఉన్నతాధికారులు కూడా మేము తెలియజేస్తున్నాం, మీరు ఇటువంటి సంఘటనలు నియోజకవర్గంలో ఎక్కడా జరగకుండా, ఎప్పుడు జరగకుండా అన్ని చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిపార్ట్మెంట్ మనం కోరుతున్నాం. నేను నాలుగు సార్లు నేను శాసనసభ్యుడిగా పనిచేశానని ఎప్పుడు కూడా ఇటువంటి ప్రోత్సహించాల. నేను ఇటువంటి వాటికి వ్యతిరేకం, మా ఎంపీ గారికి వ్యతిరేకం, మా మంత్రి గారికి వ్యతిరేకం. కాబట్టి సమగ్రంగా లోతుగా దర్యాప్తు చేసి దీన్ని నిగ్గు తేల్చాల్సిన అవసరము పోలీస్ డిపార్ట్మెంట్కి ఉంది అని కూడా నేను తెలియజేస్తున్నాను. ముఖ్యంగా Telugu Desam Party వాళ్ళు ఏదైతే నిరాధారమైనటువంటి ఆరోపణలు, అర్ధరహితమైనటువంటి ఆరోపణలు చేస్తున్నారో వాటిని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నారు. మరి మేము చేయలేదని, మాకు సంబంధం లేదని తరిగొండ శ్రీ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో బలిపీఠం దగ్గర తడిబట్టలతో నేను వచ్చి కర్పూరం వెలిగించి ప్రమాణం చేస్తానని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా Telugu Desam Party అభ్యర్థి కిషోర్ కుమార్ రెడ్డి తరిగొండకు వచ్చి తడిబట్టలతో బలిపీఠం దగ్గర కర్పూరం వెలిగించి ఇది మేమే చేసినాము, వీరే చేపించినారు, వీరే కారకులు అని చెప్పి ప్రమాణం చేయగలరా అని చెప్పి నేను సవాల్ విసురుతున్నాను. ఈ సవాలు స్పందిస్తే మరి ఖచ్చితంగా ఏ తేదీ నిర్ణయిస్తారో చెప్తే ఆ తేదీకి ప్రమాణం చేయడానికి మేము దేవాలయం అధికారులు కూడా తెలియజేస్తాం. ఆ రోజు ఆయన రావాలా, నేను వస్తాను, ఇద్దరం వచ్చి బలిపీఠం దగ్గర ప్రమాణము చేయడానికి నేను సంసిద్ధం వ్యక్తం చేస్తున్నాను. ఆయన కూడా సంసిద్ధత వ్యక్తం చేస్తే తేదీ నిర్ణయిస్తాం. మరి ఆ భగవంతుడే దీంట్లో నిర్ణయిస్తాడు. ఎవరు తప్పు చేసి ఉంటే, ఎవరు పొరపాటు చేసింటే వారికి తగిన శిక్ష విధిస్తాడని చెప్పి నేను తెలియజేస్తున్నాను. దానికి ఆయనే సమాధానం చెప్పాలని చెప్పేసి కూడా నేను కోరుతున్నాను.